और लो प्लेस में उनको चलता है सर थोड़ा वृद्धि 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 सी सी नहीं है 10 कादर भाई मैंने घुटने में लगा पटक पर सिंपल इज गोइंग टू करना गन्ना गन्ना देखो

ഓ ശ്രീ മഹാഗണാധിപതംഗം ഗണാധിപത ശുക്ലാം വിശ്വം ശശുവം പ്രസന്നവദനം വശിഷ്ഠോഷ്യ आचम्या केशवाय स्वाहा नारायणाय स्वाहा माधवाय स्वाहा गोविंदाय नमः गोविंदाय नमः महाबलाय नमः अश्वग्रीवाय नमः मंगलस्वरूपाय नमः प्रथमाय नमः प्राज्ञाय नमः श्री वज्र विनायक स्वामी नमः अत्यंत अनुकूलता सिद्धम वज्र विनायक स्वामी नमः पुष्पाक्षत पूजा चाचरिष्ये ओम गणानां द्वामहे कविं श्रुति नामने सपुत्र कस्या अभिराम राज राम दिग्शिया सूर्य वर्धन राज अर्जुन राम राज राम दिग्शिया हम सहाकुटुम भानाम क्षेमस तहिरिया धैरिया बया युहो आरोग्या आचम्या हा, हा केशवाय स्वाहा नारायणाय स्वाहा माधवाय स्वाहा गोविंदा इरमा

ර ය න්‍රම් නු හර ඒක නීවාටමන යස්තේ හෝද දතිී ීරජනే සුද්ධා මය මර පයාම නමස්කරමී සමකසේක දගයාාග ලෝගන ස దీని గురించి నేను కొంచెం స్టడీ చేయాల్సి ఉంది మా ఆఫీసర్స్ అంతా కూడా డిస్కస్ చేసిన తర్వాత దానికి సంబంధించి మేబీ ఒకటి రెండు రోజుల్లో మీకు దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఓకేనా సో ఈరోజు తిరుపతి ఎస్పీగా బాధ్యతలు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది సో తీసుకున్నట్టు తీసుకుంటున్నటువంటి పరిణామాలు కొంచెం స్పెషల్ సర్కమ్స్టాన్సెస్ అయినప్పటికీ కూడా ఇక్కడ ఎస్పీగా రావటం అనేది ఒక గర్వకారణంగా భావిస్తున్నాను సో ప్రస్తుతానికి మాకు పోలీస్కి మా ముందున్న ప్రధాన కర్తవ్యం ఏమిటంటే బేసికలీ రేపు జూన్ ఫోర్త్ రోజు ఏదైతే కౌంటింగ్ ప్రాసెస్ ఉందో కౌంటింగ్ ప్రాసెస్ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మంచిగా నిర్వహించాలి సో దానికి సంబంధించి పోలీసు వారు ఎటువంటి బందోబస్తు వేసుకొని ఎటువంటి సంఘటన జరగకుండా చేయాలన్నదే ఇప్పుడు మన ముందున్న ప్రధాన కర్తవ్యం సో లాస్టు కొన్ని రోజులుగా జరుగుతున్న సంఘటనల దృష్ట్యా కొంచెం పోలీసు వారి మీద ప్రజల్లో కొంచెం అపనమ్మకం రావటము లేకపోతే మా పట్ల కొంత విశ్వాసం తగ్గటమో అటువంటివి ఉన్నప్పటికీ మేము ఇంకా రానున్న రోజుల్లో వాళ్ళ విశ్వాసాన్ని చూరుకునే విధంగా వాళ్ళ నమ్మకాన్ని పొందే విధంగా మంచిగా పనిచేస్తామని చెప్పి అనుకుంటున్నాము దానికి సంబంధించి సాయశక్తులా కృషి చేయడానికి మేము అందరం కూడా సంసిద్ధులై ఉంటామని చెప్పి ప్రత్యేక పత్రికా ముఖం సముఖ సుముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను అలాగే ఈ సందర్భంగా పాత్రికా మిత్రులందరూ కూడా మా పోలీస్ వారికి మీ సహకారం ఎంతో అవసరం సో ఈ రానున్న రోజుల్లో మీరందరూ కూడా మా పోలీస్కి సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను అట్లాగే మా పోలీస్ వారందరూ కూడా రానున్న రోజుల్లో మంచిగా పనిచేసి పోలీస్ వారి ప్రతిష్ట పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క ప్రతిష్ట పెంపొందించే విధంగా పనిచేస్తారని చెప్పి అలా చేసే విధంగా వాళ్ళని ముందుంచి ముందు ముందు ఉండి నడిపించే విధంగా ప్రయత్నం చేయడానికి చూస్తాము సో ప్రజలకు కూడా మా విజ్ఞప్తి ఏమిటంటే ఎలక్షన్స్ జరిగి రకరకాల అంటే అంటే పార్టీలకి సంబంధించి కావచ్చు ప్రాంతాలకు సంబంధించి కావచ్చు రకరకాల వాళ్ళ రాగద్వేషాలకు లోనయ్యి చట్టానికి వ్యతిరేకంగా పనులు చేయటం ఇవన్నీ కూడా కొంచెము వాటిని మానాల్సిన అవసరం చాలా ఉంది ఎందుకంటే డెమోక్రటిక్ ప్రాసెస్లో ఆల్రెడీ ఓటింగ్ అయిపోయింది మన ముందు ఇక కౌంటింగే మిగిలుంది సో కాబట్టి ఆల్రెడీ ప్రజలు దానికి ఏంది అనేది డిసైడ్ చేశారు మనం అందరం కూడా ఇంకా కౌంటింగ్ చేసిన తర్వాత ప్రజల యొక్క వాళ్ళ డెసిషన్కి లోబడి ఉంటుంది కాబట్టి ప్రజాస్వామ్యంలో మనం అందరం కూడా కొంచెం అందరూ బాధ్యతాయుతంగా ప్రజలు కావచ్చు రాజకీయ పార్టీలు కావచ్చు రాజకీయ నాయకులు కావచ్చు అందరూ కూడా కొంచెం బాధ్యతాయుతంగా వ్యవహరించి మనకు తిరుపతిలో ఇక ముందు అంటే దీనికి చాలా అంటే శాంకిటీ ఉన్న ప్లేస్ అందరికీ తెలుసు తిరుపతి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఒక పవిత్రమైన ప్రదేశం సో ఇటువంటి ప్రదేశంలో ఇటువంటి సంఘటనలు జరగడం అనేది చాలా దురదృష్టకరం సో ఇటువంటి సంఘటనలు ముందు ముందు జరగకుండా ఉండే విధంగా మనం అందరం కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాలని చెప్పే మీ తరపున అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను సో మిగతా ఇక పోలీసింగ్ నెక్స్ట్ ఏంటనేది వన్స్ ఈ కౌంటింగ్ ప్రాసెస్ అయిన తర్వాత మా పోలీస్ ప్రయారిటీస్ కావచ్చు పోలీస్ పనితీరు ఎలా ఉండాలని దాని గురించి మళ్ళీ మనం సబ్సీక్వెంట్గా మాట్లాడుకుందాం ఉండొచ్చు ఛాలెంజింగ్గానే ఉండొచ్చు మొన్న జరిగిన పరిస్థితుల దృష్ట్యా ఖచ్చితంగా ఛాలెంజింగ్గానే ఉంటుంది కాబట్టి అంటే మీరు చూసిన పరిణామాలను చూసినట్లయితే అలాగే ఉంది బట్ దానికి సంబంధించి అందరినీ కూడా కాన్ఫిడెన్స్లో తీసుకుంటాం పార్టీ నాయకులతో కూడా మాట్లాడతాం కలెక్టర్ గారు నేను దానికి సంబంధించిన చర్యలన్నీ తీసుకుంటాం పోలీసు వారు కూడా అంతా కూడా కష్టపడి చేస్తాం అన్నీ కూడా ఎక్కడ ఇటువంటి సంఘటన లేకుండా చూసేదానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం అట్లా అని కాదు ప్రెషర్స్ ఎప్పుడు ఉంటాయి పోలీస్కి ప్రెషర్స్ ఉంటాయి ఎప్పుడు ఎత్తుపలాలు ఉంటాయి హైస్ అండ్ లోస్ ఉంటాయి సో కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో ప్రతి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అలాంటి ఉంటుంది ఒకసారి ఉన్నత స్థాయి ఉంటుంది ఇంకోసారి ఉచిత స్థాయి ఉంటుంది సో ఆ హైస్ అండ్ లోస్కి లోబడే మన వ్యవస్థలు నడుస్తున్నాయి కాబట్టి కొంచెం ఇప్పుడు జరుగుతున్న పరిణామాల దృష్ట్యా ఇప్పుడు కావటం ఎస్పీ ట్రాన్స్ఫర్ కావటం రావటం దాని దృష్ట్యా కొంచెం ఛాలెంజింగ్గా ఉంది కాబట్టి ఇంకొంచెం మెరుగుపరచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను ఖచ్చితంగా చేస్తాను నా బాధ్యత అదే కదా యాజ్ ఎస్పీగా దట్ ఈస్ మై రెస్పాన్సిబిలిటీ దట్ ఇస్ ఓన్లీ రెస్పాన్సిబిలిటీ ఐ ఖచ్చితంగా సో అదే దానికి సంబంధించి మీరు కూడా మీకు మీకు దానికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంది సార్ ఫలానా ప్రదేశం సమస్యాత్మకంగా ఉంది మొన్న ఎలక్షన్ టైంలో కొంచెం ఇక్కడ అది బాగలేదు అని మీకు మీ అబ్జర్వేషన్స్ మీకు ఉంటాయి కదా సో మీ అబ్జర్వేషన్స్ కూడా మాతో షేర్ చేసినట్లయితే దానికి అనుగుణంగానే కొంచెం మా బందోబస్తు స్కీమ్ కానీ మా పోలీస్ డిప్లాయ్మెంట్ కానీ చేసుకొని రేపు కౌంటింగ్ ప్రాసెస్ సజావుగా జరిగేదానికి అన్ని అన్ని ఏర్పాట్లు కానీ అన్ని మెషర్స్ తీసుకుంటాం సో చెప్పాను ఛాలెంజింగ్గానే ఉంది మరి లెటర్సీ ముందు ముందు ఎలా ఉంటుందో ఏం వ్యవహారం సో నా వరకు నా వరకు నా ఉద్యోగ ధర్మం ఉద్యోగ ధర్మం ఉండే ఆ విధంగానే నేను పనిచేయడానికి ప్రయత్నం చేస్తాను చెప్పాను కదండి ఉంటాయి అన్నీ ఉంటాయి పోలి ఐ మీన్ పొలిటికల్ పార్టీస్ నుంచి ప్రెషర్ ఉంటుంది పబ్లిక్ నుంచి ప్రెషర్ ఉంటుంది అన్ని క్వార్టర్స్ నుంచి ప్రెషర్ ఉంటుంది మీరు కూడా రకరకాలు చూస్తుంటాం కదా సో అన్ని ప్రెషర్స్ ఉంటాయి సో ప్రెషర్స్ లేకుండా ఏ డిపార్ట్మెంట్ ఏ ఇన్స్టిట్యూషన్ ఉండదు సో యా దట్ ఈస్ ఛాలెంజ్ వి హ్ అండ్ వి హ్యావ్ టు ఫేస్ దట్ ఛాలెంజ్ దట్ ఈజ్ ద ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళందరినీ వాళ్ళ మీద నిఘా పెట్టడం కానీ ముఖ్యమైన వాళ్ళని ఆ రోజు తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెట్టడం కానీ సో అన్ని చర్యలు తీసుకుంటాం తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా అటువంటి కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉన్నాయని నా నోటీసులు అయితే లేదు బట్ అటువంటి ఏదైనా ఉంటే వాటిని మెరుగుపరచడానికి ప్రయత్నం చేస్తాను ఏ ప్రతి ఒక్కరూ చేయగలింది మానవ ప్రయత్నమే నా ప్రయత్నం నేను చేస్తాను ಎಲ್ಲ ಉಂಟೋ ಚೂ ಓಕೆನಾ ಥ್ಯಾಂಕ್ ಯು